హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా చూడండి. చూడు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది చూడు. వాడు డ్రైవర్ని మన అజినిపేతన కొడతాను వాడు. అట్టనంటే వాడు ఏమన్నా కోవిడ్ అంటే కోవిడ్ కూడా కాదు వాడు. ఆడ పక్కన చూడు, వెనక చూడు, పోలీసు బండి ఉంది. వాళ్ళు సైలెంట్గా బండిలోనే కూర్చొని ఉంటారు. లాస్ట్ నెల కొట్టేటప్పుడు అని దిగుతారంటే వాడు దిగల, అసలు పోలీసుడు కూడా దిగల. ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఎవరో ఒక వీడియోలో పోలీసులు చాలా మంచిదండి, కానీ ఉండరు, మంచి వాళ్ళు ఉండరు. కానీ చూడు ఆడ కొడతాను కూడా దిగల. నాకైతే కడుపులో మండిపోతాను చూస్తా అంటే. కానీ ఏం చేస్తాం ఆ పరిస్థితుల్లో, దేశం కానీ దేశం వచ్చాను, భద్రంగా ఉండాలి, తొందరపడకూడదు. అదే ఇతను చూడు ఎంత బలంగా ఉన్నాడు. అదే ఇతను తీసి ఒక ఏటేస్తే వాడు పడ్డట్టే. వాడు కాలు ఎత్తి ఎత్తి తంతున్నాడు, కాలు ఎత్తి ఎత్తి తంతున్నాడు. జిజా వేసుకొని ఎంత కొవ్వు పట్టింది వాడికి చూడండి. అట్టున్నాయి ఇక్కడ పరిస్థితులు. ఒక్కొక్క పరిస్థితిలో అణిగి మణిగి ఉండాలి ఇక్కడ, దేశం కానీ దేశం వచ్చినట్టే. సరే ఫ్రెండ్స్, భద్రంగా ఉండండి, భద్రంగా తోలుకోండి. Okay, thank you.
నేను ఎలా ఉంటాను? ఏ ఫీలింగ్స్ లేకుండా మొండోళ్ళ ఉంటానా?